ఇరవై మూడేళ్ళు చంద్రబాబు నాయుడు గారు.
విశాఖలో పర్యటించిన మంత్రి నారాయణ పిఠాపురం టీడీపీ మాజీ ఎమ్మెల్యే ఎస్‌వీఎస్‌ఎన్ వర్మను కలుసుకున్నారు. ఈ సందర్భంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఆడియోపై స్పందిస్తూ మంత్రి నారాయణ క్లారిటీ ఇచ్చారు. వర్మను జీరో చేశామనే వ్యాఖ్యలు పూర్తిగా వక్రీకరించబడ్డాయి. ఆ వీడియోను, ఆడియోను తప్పుడు కోణంలో చూపిస్తున్నారని ఆయన వివరించారు. టీడీపీలో అందరికీ గౌరవం ఉంది. ఎస్‌వీఎస్‌ఎన్ వర్మ పార్టీకి బలమైన స్తంభం. మేము ఏ ఒక్కరిని తక్కువ చేయమని స్పష్టం చేశారు. పార్టీ బలం ఏకతలోనే ఉందని, కూటమి నాయకులందరూ కలిసి రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తున్నారని తెలిపారు. సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసేవారు నిరాధార ఆరోపణలు ఆపాలని మంత్రి నారాయణ హితవు పలికారు.
ప్రాబ్లమ్స్ అన్ని జీరో చేసాం. మళ్ళా చెప్తున్నాను, ఆ ప్రాబ్లమ్స్ అన్ని జీరో చేసాం. ఏ పార్టీల మధ్య ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ సమన్వయంతో చేసేటట్టుగా మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, గవర్నర్ పవన్ కళ్యాణ్ గారు మన యాక్చువల్గా అక్కడికి వస్తే కాకినాడ జిల్లాకి ఆ రోజు చక్కగా వర్మ గారు ఆయన పక్కనే ఉన్నారు, వారే మైక్ ఇచ్చారు, చక్కగా మాట్లాడారు కూడా. ఇలా ఒక చక్కటి అన్యోన్యత పోతున్నాం. వర్మ గారు కూడా పూర్తి అర్థం చేసుకుని ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి అందరం కలిసి చేయాలా, ఈ రాష్ట్రం ముందుకు పోవాలి, ఈ రాష్ట్రానికి ఇండస్ట్రీస్ రావాలి, పది లక్షల మందికి ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు రావాలి. ఎందుకంటే మేనిఫెస్టోలో చాలా క్లియర్గా పెట్టాం, ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తారని. అవన్నీ రావాలంటే ఇండస్ట్రీస్ రావాలా, ఇవన్నీ రావాలంటే ఎన్డీఏ కూటమి తప్పనిసరిగా ఉండాలి, రాష్ట్రంలో ఉండాలి, కేంద్ర ప్రభుత్వం సద్వినియోగం చేసుకొని చేస్తున్నారు. దీంట్లో నెల్లూరులో కొంతమంది ఒకరిద్దరు ఒకరిద్దరు యాక్షన్లు గెలుకుంటూ ఒకరి మీద ఒకరు పేపర్లో టీవీలో పోతుంటే దాని మీద వారిని వారం చేస్తూ నేను యాక్చువల్గా టెలికాన్ఫరెన్స్లో కార్యకర్తలందరికీ చాలా క్లియర్గా చెప్పాను, ఎవ్వరు కొట్టుకోవటానికి లేదు, ఒకరి మీద ఒకరు దువ్వుకోవటానికి లేదు, ఒకరి మీద ఒకరు అసత్య ప్రచారాలు చేయటానికి లేదు, ఏదన్నా ఉంటే పార్టీ క్రమశిక్షణ చర్య తీసుకుంటుంది, చాలా రిజిడ్గా ఉంటుందని చెప్తూ నేనేం చెప్పానంటే, ఇలా నేను ఇన్ఛార్జిగా ఉన్న మంత్రి ఉన్నటువంటి కాకినాడ జిల్లాలో కూడా చిన్న చిన్నవి ఉన్నాయి. ఉదాహరణకు పిఠాపురంలో కూడా ఉంటే చక్కగా ఆడ మాట్లాడి డిస్కస్ చేసి అక్కడ కూడా చెప్పా.